మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయల వాస్తవ ధర, అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు.
అమ్మా
ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అస్సలు కంటే మిద్దె ఎక్కువ ఉంటుందా? నలభై రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్, ముప్పై రూపాయలకు పోయాల్సిన డీజిల్ ఇవాళ తొంభై ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు అయ్యింది. ఇవాళ ఈ పన్నులల్లా అరవై ఐదు రూపాయలు మీరు చెల్లించే ప్రతి నూట ఐదు రూపాయలల్లా అరవై ఐదు రూపాయలు నేను అడుగుతున్నా.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanthreddy గారు వినూత్నమైన ఆలోచనతోటి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నలభై రూపాయలకి దొరికే పెట్రోల్ని నూట ఐదు రూపాయలు చేసి అరవై ఐదు రూపాయల అందులో నుంచి సగం నరేంద్ర మోడీకి ఇచ్చి సగం కల్వకుంట్ల ఫ్యామిలీ మింగింది. ఈరోజు congres పార్టీ అధికారంలోకి వస్తుంది, మీకు ఎంత అన్నాడు? నలభై రూపాయల పెట్రోల్. ఒకటి గుర్తుంచుకోవాలి, లీటర్ పెట్రోలు సార్ గారు నలభై రూపాయలకే ఇంటి దగ్గరకు వచ్చి మరి పోసిపోతామని ముఖ్యమంత్రి revanthreddy గారు అన్నాడు. మరి ఇప్పుడు ఏమైంది? ముప్పై రూపాయల పెట్రోల్ ఎక్కడికి బాయ్, నలభై రూపాయల పెట్రోల్ ఎక్కడికి బాయ్? మరి ముఖ్యమంత్రి revanthreddy దీని గురించి మాట్లాడకపోతేవి. ఇప్పుడు ఏమంటారంటే ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసి లీటర్ పెట్రోల్ వచ్చేసి నూట ఐదు రూపాయలు ఉంది. ఇందులో నుంచి యాక్చువల్గా మనకు దొరికే ప్రైస్ వచ్చి దొరికే ప్రైజు నలభై రూపాయలు. ఇది వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ అవుతుంది. మనకు ఇంత రూపాయలు వస్తే ఇందులో నుంచి అరవై ఐదు రూపాయలు ఇందులో సగం సగం చేసుకుంటే ఇందు నుంచి నరేంద్ర మోడీ, ఇటు కేసీఆర్, ఇటు మోడీ, వీళ్ళిద్దరు కలిసి ఆ రోజుల్లో పైసలు మింగిర్రు. congres పార్టీ అధికారంలోకి వస్తే, ఏది ఈ congres పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి వచ్చి నలభై రూపాయల లీటర్ పెట్రోల్ పోస్తా అని చెప్పింది. మరి నిజంగానే లీటర్ పెట్రోల్ వస్తుందా? మరి ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడిండు కదా, ఇంత అవినీతి జరుగుతుంది, ఆ పైసలన్నీ కల్వకుంట్ల ఫ్యామిలీ మింగుతుందంటే, మరి అది ఆ రోజు మింగుతుందనే దాన్ని విచారణ పెట్టకపోతుంది, దానిపైన సరైన ప్రూఫ్ లేకపోతే, ఒక ముఖ్యమంత్రి హోదా ఒక ప్రతిపక్షంలో ఉండి ఒక ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు మాట్లాడినావు. మరి ఈరోజు ముఖ్యమంత్రి అయినప్పుడు దానిపైన పూర్తి క్లారిటీ తెచ్చుకొని, దానిపైన అవగాహన తెచ్చుకొని, పూర్తి ఎవిడెన్స్ తీసుకొచ్చి, ఇదిగో కేసీఆర్ మింగింది ఇది, నరేంద్ర మోడీకి పోయింది ఇది, మనకు వచ్చే పెట్రోల్ ఇది అని చూపెట్టి ఈరోజు ఎందుకు కేసీఆర్ మీద యాక్షన్ తీసుకోలే నువ్వు అంటే, ప్రజలు వినేటోళ్ళు ఉంటే చెప్పే సోదంతా ఈయన దగ్గరనే ఉంటుంది, సోదంతా ఈయన దగ్గరే ఉంటుంది. ఈయనకు ఒక విషయం మీద క్లారిటీ ఉండదు, ఒక విషయం మీద ఎటువంటి అవగాహన ఉండదు. మినిమం నాలెడ్జ్ లేని వ్యక్తి, మినిమం కామన్ లేని కామన్ సెన్స్ లేని వ్యక్తి ఒక లీటర్ పెట్రోల్ నలభై రూపాయలకు వస్తే మరి ఈ రోజు నువ్వు ప్రభుత్వంలో ఉండి ముప్పై రూపాయలకు ఎందుకు అందిస్తలేవు ముఖ్యమంత్రి revanthreddy? గతంలో దీనిపైన మంత్రి సీతక్క గారు కూడా స్పందించిళ్ళు. ఇంత పెట్రోలా, ఇంత డీజిలా, పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా దీనిపైన పోరాటం చేసి వాళ్ళ బండ్లలో పెట్టుకుని ఎట్లా తిరగలరని ఆ రోజు గొంతులు దించుకుని ఒర్రిరు కదా ఒక్కొక్కళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోది మాటలు, బకాలా తుకారాంలు, డంకా తుకారాంలు, వాయించిందే వాత, మోగించిందే మోత, ఊపించిందే నగారా అనుకుంటూ చేసిన ప్రభుత్వం ఇది congres ప్రభుత్వం. ఈరోజు పెట్రోల్ ఎందుకు నువ్వు అన్నట్టుగానే ముప్పై నాలుగు రూపాయలకే పెట్రోల్ లీటర్ ఇవ్వాలి మాకు ఇప్పుడు. ఇది మా డిమాండ్. ఎందుకంటే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ మోరితోటి, ఇది నోరు కాదు, ఇది మోరితోటి ఏమైతే అన్నావో అది మాకు ఇప్పుడు కావాలా. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నువ్వు మాట్లాడిన మాటకి వచ్చిన అర్థం కూడా అదే. ఎట్టి పరిస్థితిలో కూడా పెట్రోల్ రావాలా, రాష్ట్ర ప్రజలు మేలుకోవాలా అంటే ఆ రోజు ఒకవేళ ఒకవేళ అది నిజమే అయితే ఇప్పుడు ఈ అరవై ఐదు రూపాయలు మింగింది ఎవరు మరి? డబల్ ఆర్ అని చెప్పుకోవచ్చా? ఇరవై రూపాయలు మింగింది, ఈ అరవై ఐదు రూపాయలు మింగింది డబల్ ఆర్ అని చెప్పుకోవచ్చా? ఎన్ని కోట్ల రూపాయలు ఒకరు ఒక రోజు ఒక బండిలో రెండు లీటర్లు మినిమం రేంజ్ చూసుకుంటే రెండు లీటర్లు, అటువంటి రెండు లీటర్ల నూట ముప్పై రూపాయలు ఒక మనిషి దగ్గర నుంచి ఒక మనిషి దగ్గర నుంచి నూట ముప్పై రూపాయలు పోతుంది. అంటే మొత్తం ఎన్ని కోట్లు, ఎన్ని సిఆర్లు అంటే ఇన్ఫినిటీ, చెప్పాలంటే ఇన్ఫినిటీ క్రోర్స్ని కొడుతున్నాడు ముఖ్యమంత్రి revanthreddy. పెట్రోల్ రేట్లు పెంచుడు, పెట్రోల్ మీద పెంచుదామని అన్నాడు కదా. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, క్యాన్సర్ వచ్చినట్టు, ఎయిడ్స్ వచ్చినట్టు, నొప్పులు వస్తున్నట్టు ఉంది ఆర్థిక పరిస్థితి. దేని మీద పెంచుతాం మీరే చెప్పండి, నూనెల మీద పెంచుదామా, పెట్రోల్ మీద పెంచుదామా అని ముఖ్యమంత్రి revanthreddy గారు మొన్న మాట్లాడారు. మరి ఈ ముచ్చట్ని ఎందుకు బయటపెడతలేరు? ఈ Congress party social media only వా revanthreddy గాని యొక్క డప్పులు కొట్టడానికేనా, ప్రజల కోసం కొట్టడానికి లేదా? మధ్యతరగతి కుటుంబాలకు ఏవైతే మీరు అన్న మాట ముప్పై నాలుగు రూపాయలకు నలభై రూపాయలకు పెట్రోల్ మీరు అందించాలా? అన్ని రూపాయలు దొరికితే ఐదు రూపాయలు తక్కువ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించే ప్రయత్నం చేయాలా? లేదంటే ఏమైతే చూడు నువ్వే revanthreddy.